తోటపల్లి గూడూరు మండలం పేడూరు పంచాయతీ పరిధిలోని కొలిదిబ్బ గ్రామంలో జిల్లా సివిల్ జడ్జ్ కె సత్యవాణి న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. గిరిజనులకు ప్రభుత్వం ద్వారా అందవలసిన పథకాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కాన్పుల సమయంలో ప్రభుత్వం ఉచితంగా అందించే సహాయాన్ని పొందాలని గిరిజనులకు తెలియజేశారు. అనంతరం తహసీల్దార్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఆధార్ కార్డులు లేనివారు కొత్తగా ఆధార్ కార్డు నమోదు చేసుకోవాలని, ఇళ్ల స్థలాలు లేనివారు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి తమ పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా గిరిజన పిల్లలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పాఠశాలల్లో చదువుకుని అత్యున్నత స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు.
హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవ అక్రమ రవాణా. అంటే చిన్నపిల్లలు కానీ లేకపోతే అమ్మాయిలు కానీ ఎవరైనా సరే మనం వదిలేసాం అనుకోండి, ఆధార్లో వయసు ఉండాలి. ఇప్పుడు నువ్వు చెప్తే నువ్వు నాకు నలభై యాభై
కాల్ చేయొచ్చు. మేడం గారు వారి అధికారులు వాళ్ళు స్పందిస్తారు. అదేవిధంగా ఐటీడీఏ సంస్థ, ఐటీడీఏ గురించి మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను.
అదే అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
మీరు
ఒకసారి రాసి ఇవ్వండి సార్.
మ్యారేజ్ సర్టిఫికేట్ లేవట. అది
మార్చుకోవచ్చు, మార్చుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, పెద్ద ఇష్యూ కాదు.
అటైనా నుంచుని మాట్లాడండి.
ఆధార్ కార్డు కదా, ప్రతిదానికి ఆధార్ లింక్ ఉంటుంది కాబట్టి ఏ పాలసీ కావాలన్నా ఆధార్ కార్డు. బిర్యానీ కావాలా? కావాలి. అర్థమైందా? ఇంకా ఫుడ్ బాగుంటుందా?
జిల్లా న్యాయ సేవా సాధికార సంస్థ వారి తరఫున న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు కొరకు జిల్లా సీనియర్ జడ్జి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పేడూరు మజరా కొలిదిబ్బ ఎస్టీ కాలనీ నందు నిర్వహించమని మన జడ్జి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్యంగా మేడం గారు న్యాయం ఎలా పొందాలన్న అన్న దాని మీద ఇక్కడ కాలనీ వాసులకు ఒక అవగాహన కల్పించారు. అదేవిధంగా ఎస్టీలకు అమలవుతున్న వివిధ పథకాలు, వివిధ వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందాల్సిన డిఫరెంట్ స్కీమ్స్ గురించి కూడా అవగాహన, అదేవిధంగా వాళ్ళు ఎలా సంబంధిత శాఖలను సంప్రదించాలి అన్న విషయం మీద అవగాహన కల్పించేందుకు ఐటీడీఏ డిపార్ట్మెంట్ తరఫున కూడా అధికారులు రావడం జరిగింది. ఈ సదస్సులో కొందరు వారికి ఆధార్ కార్డులు రావట్లేదనే సమస్యను లేవనెత్తడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఏ విధంగా పొందాలన్న విషయాన్ని ఐటీడీఏ అధికారులు తెలియజేశారు. మనం వారికి బర్త్ సర్టిఫికేట్లు, అదేవిధంగా వారికి డొమిసైల్ సర్టిఫికేట్లు ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఆధార్లు ప్రస్తుతం ఆపున్నారని, త్వరలోనే ఆధార్ సవరించి సవరించిన తర్వాత వారికి ఆధార్లు ఇవ్వడం జరుగుతుందని మేడం గారు తెలియజేశారు ఐటీడీఏ అధికారులు. అదేవిధంగా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో రైస్ కార్డులు అయితేనేమి, హౌసింగ్ సంబంధించిన హౌసింగ్ స్కీమ్లో వచ్చిన హౌసింగ్ నిర్మాణాలు అయితేనేమి చేపట్టడం జరుగుతుంది. ఈ కాలనీకి సంబంధించి మనము పొజిషన్ సర్టిఫికేట్ పదిహేను కొత్త పదిహేను శాంక్షన్స్ హౌసింగ్ పెట్టున్నారు.
పదిహేను పెట్టున్నాయి సార్, కొత్తవి పెట్టున్నాయి.
అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా మనం ప్రత్యేకంగా ఎస్టీలకి ఇవ్వడం జరిగి ఉన్నది. దగ్గర దగ్గర మనం ఒక ఈ కా ఈ ఏరియాకి సంబంధించి యాభై మందికి దాకా పొజిషన్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిలో కొందరు ఎస్సీ ఎస్టీలు కూడా ఉన్నారు. కాబట్టి ఎస్టీలు ముఖ్యంగా అట్టడుగు స్థాయిలో ఉన్న ఈ ప్రజల్ని అభ్యున్నతి వైపు వాళ్ళని రావడానికి ప్రభుత్వ యంత్రాంగం వారికి న్యాయం ఉచితంగాను అదేవిధంగాను వారి సాధి వారికి హక్కుగా కల్పించడానికి న్యాయ సాధి సేవా సాధికార సంస్థలు అన్నీ కూడా నిరంతరం పనిచేస్తున్నాయనే విషయాన్ని తెలియజే తెలియజేశాము. వారికి ఒక న్యాయ సేవా సాధికార సంస్థ వారికి టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది, ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా. ఒకవేళ ఎవరైనా కానీ ఇక్కడ చెప్పలేకపోయినా వాళ్ళు ఏదైనా సమస్య ఉంటే ఆ ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా నంబర్కి ఫోన్ చేస్తే మేడం గారు స్పందిస్తానని కూడా వారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన తహసీల్దార్ కార్యాలయం టీపీ గూడూరుకి కానీ సచివాలయం కానీ ఏ ఏ ఏ వేళల్లో వాళ్ళు వచ్చినా కూడా మనకి పని వేళల్లో వాళ్ళకి తగిన న్యాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీడీఏ అధికారులు కూడా వారి ఆఫీస్ అడ్రస్, నెల్లూరులో వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ అడ్రస్ వివరాలు కూడా తెలియజేశారు. ఇక్కడ ముఖ్యులకి వాళ్ళ నంబర్లు కూడా ఇచ్చున్నారు. ఎవరైనా వాళ్ళు సొంతంగా ఫోన్ చేయలేకపోతే వాళ్ళ ద్వారా ఫోన్ చేయించినా ఒక అర్జీ సమర్పించినా వెంటనే స్పందిస్తామని కూడా మేడం గారు తెలియజేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కూడా అందరూ కోరిన విధంగా మీడియా ద్వారా కూడా మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ సమాచారాన్ని విస్తృతంగా చేరవేయాలని కోరుచున్నాను.